ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమ లేఖలు రెండు వందల యాభై ఆరవ లేఖ, శివం సుందరం, ఇరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. ఆంధ్రదేశం నుండి అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉండే ఒక జమీందారిని భర్త ఆజ్ఞానుసారం పిల్లలు తాను గత రెండు వారంలో ఇక్కడికి వచ్చి నెల రోజులు ఉండి మొన్ననే వెళ్ళింది. ఆమె ఐదారు రోజుల కిందట ఒక సాయంత్రం వేదపారాయణానంతరం భగవాన్ సమీపించి, భగవాన్ నాకు లోగడ స్వప్నంలో దర్శనమిచ్చి ఉపదేశం చేశారు. ఆ తర్వాత ఆత్మను తెలుసుకున్నాను, కానీ నిలకడ కలగడం లేదే అన్నది. భగవాన్ దరహాసంతో, నిలకడ లేకుండా ఎక్కడికి పోయినా ఎవరికి నిలకడ లేదంటారు అన్నారు. అది నిలవడం లేదే అన్నదామె. నిలకడ లేకుండా ఎక్కడికి పోయామండి అన్నారు భగవాన్. శరీర బాధ వల్ల, సంసార తాపత్రయం వల్ల ఆ అనుభవానికి నిలకడ కలగడం లేదు అన్నదామె. అది అలా చెప్పండి. వచ్చేవి వస్తవి, పోతేవి పోతవి, మనం మనంగా ఉంటాం అన్నారు భగవాన్. అలా ఉండగల శక్తి తమరు నాకు అనుగ్రహించాలి అన్నారామె. మీరు ఆత్మను తెలుసుకున్నారు, దాన్ని తెలుసుకున్న తర్వాత అన్నీ అవే పోతవి అన్నారు భగవాన్. మరి పోలేదే అన్నదామె. భగవాన్ నవ్వుతూ, పోతవి పోతవి, వాసనలు బహుకాలంగా గూడు కట్టుకుని ఉన్నవి, మనం దాన్ని తెలుసుకున్నట్లయితే అవి క్రమేణా పోతవి అని సెలవిచ్చారు. పోగొట్టుకునే శక్తి భగవాన్ అనుగ్రహించాలి అందామె. భగవాన్ అంటూ ఊరుకున్నారు. మర్నాడు మళ్ళీ అదే వేళకామె భగవాన్ సన్నిధిలో నిలిచి వినయ విధేయతలతో, భగవానే, గృహిణికి గురు సన్నిధిలో నివసించుటకు వీలు లేదా అన్నది. తానెక్కడ ఉంటే అక్కడే గురు సన్నిధి అన్నారు భగవాన్. ఆమెకింకా సమాధానం కుదరక, లోకమంతా బ్రహ్మమయంగా చూడవలెనా, తన్నే ప్రధానంగా చూడవలెనా అంది. మనమున్నాము, జగత్తు బ్రహ్మమనే ఉంది, ఇక బ్రహ్మమయంగా చూచేదేమి అన్నారు భగవాన్. ఆమె నివ్వెరపడి నిల్చున్నది. భగవాన్ అనుగ్రహ దృష్టితో చూస్తూ, అదేనండి, మనం ఉండనే ఉన్నాం కదా, జగత్తు కూడా బ్రహ్మమయంగా ఉన్నదే ఉన్న ఉన్నదేనాయే, ఇక జగత్తును బ్రహ్మమయంగా చూచేదేమి? మన దృష్టిని బ్రహ్మమయంగా చేయాలి. దృష్టి జ్ఞానమయం కృత్వా పశ్యేత్ బ్రహ్మమయం జగత్ అన్నారు. మనం ఎలా చూస్తే అలాగే ఉంటుంది. స్థూలంగా చూస్తే స్థూలంగా ఉంటుంది, బ్రహ్మముగా చూస్తే బ్రహ్మముగా ఉంటుంది. అందువల్ల మన దృష్టిని మార్చుకోవాలి. స్క్రీన్ లేకుండా బొమ్మలు చూస్తామా? మనం మనంగా ఉంటే అన్నీ సరిపోతాయి అని సెలవిచ్చారు. ఆమె సంతోషంతో తృప్తి చెంది బయటకు వచ్చి భగవాన్ సోఫాకు ఎదురుగా ఉన్న వసారా గడపలో కూర్చున్నది. భగవాన్ మందహాసంతో చిందులాడే ముఖంతో మౌన ముద్రాంకితులై సోఫా మీద కూర్చొని ఉన్నారు. షోడశ కళా పరిపూర్ణ సుధాకర బింబం వలె శాంతి సమృద్ధమై ప్రకాశించే భగవానుని వదన మండలం ఆమె చూచి అప్రయత్నంగానే, ఆహా, భగవాన్ ఎంత సుందరంగా ఉన్నారో అంది. ఆ మాట వింటున్న భక్తులొకరు శ్రీవారిని సమీపించి, భగవాన్ ఎంత సుందరంగా ఉన్నారో అంటుందామె అన్నారు. భగవాన్ తల ఊపుతూ తల ఊపుతూ శివం సుందరం అన్నారు సుమా, ఎంత చక్కని మాటో.
రెండు వందల యాభై ఏడవ లేఖ మొదలయా మొదలయారు పాటి, ఇరవై నాలుగు తొమ్మిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. హెచ్ఎం గారితో పాటు భగవానుని భిక్షా కైంకర్యం చేస్తూ ఉన్న మొదలయారు పాటి అవ్వ నిన్న రాత్రి శరీరయాత్ర చాలించి శ్రీ రమణ చరణారవిందములలో ఐక్యమైంది. ఈ మధ్యాహ్నం గౌ గౌండరు కాంపౌండర్లో సమాధి చేశారు. ఆమె పూర్వ నివాసి భూమి కార కారైక్కాల్ సమీపంలో ఉన్న తిల్లయ్యాడి అనే గ్రామం, తొండమండలం, మొదలయారు జాతి. పేరు అలంకారత్తన్నమ్మ అలంకారత్తమణి. సుబ్బయ్యరు మొదలయారనే కుమారుడు, కామాక్షి అనే కోడలు ఉండేవారు ఉండేవారట. ఆ ముగ్గురు కార్యప్ప స్వామి అనే వృద్ధ సన్యాసిని సేవిస్తూ సద్గోష్ఠితో కాలం గడుపుతూ వచ్చారు. ఆ స్వామి పంతొమ్మిది వందల ఎనిమిదిలోనూ పంతొమ్మిది వందల తొమ్మిదిలోనూ శరీరం విడిచారట. వారి చరమదశలో ఈ కుటుంబం వారంతా స్వామి మా గతి ఏమిటి అని విలపిస్తే అరుణాచలంలో ఉంది అన్నారట వారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల పదిలో కొడుకును కోడలను వెంట పెట్టుకుని అక్కడికి వచ్చిందట. అప్పటికే రెండేండ్ల నుండి హెచ్ఎమ్మ భగవానుని భిక్షా కైంకర్యం చేస్తూ ఉన్నది. అలంకారత్తమ్మణ్ణి కూడా అదేవిధంగా ఆరంభించి క్రమంగా రమణ భక్తులకు అప్పుడప్పుడు భోజనం పెడుతూ వచ్చిందట. కొడుకు కోడలు సహాయపడేవాళ్ళు. కొన్నాళ్ళక కొడుకు విరక్తుడై తిరుప్పునంతల్ మఠంలో సన్యాస దీక్షను అంగీకరించి తంపురానుగా పర్యటన ఆరంభించారట. కోడలు కామాక్షి తదేక నిష్ఠతో వచ్చింది మొదలు తిరిగి రైల్వే స్టేషన్ అయినా చూడక, భర్త విడనాడినందుకు భయపడక భగవాన్ కైంకర్యమునందే మనసు లగ్నం చేసి పంతొమ్మిది వందల ముప్పై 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 ఎనిమిది ముప్పై తొమ్మిది ఆ ప్రాంతంలో శరీరయాత్ర చాలించింది. అప్పటికి పాటి చేతుల్లో డబ్బులు లేదు, ఇంట్లో సహాయం లేదు, ఒంట్లో శక్తి లేదు. అది చూచి జాలితో సర్వాధికారి నిరంజనానంద స్వామి, కుంజుస్వామి, రంగనాథ గౌండరు మొదలైన వారంతా పాటి ఇక నువ్వు ఈ కైంకర్యం కొరకు కష్టపడలేవు, ఇప్పుడు ఆశ్రమం అందరికీ ఆశ్రయభూతంగా ఉంది కనుక నీవు ఇక్కడే తిని భగవాన్ సన్నిధిలో కళ్ళు మూసుకుని కూర్చో, లేదా ఇంటికి అన్నం పంపుతాము, తిని ఇంట్లో ఉండు అని బోధిస్తే ఏ చిక్కులు రాని కైంకర్యం విడవను, కాసు లేకుంటే కర్ర పొడుచుకుంటూ పదేళ్లకు వెళ్ళి బిచ్చమైన బిచ్చమెత్తైనా భగవానికి పెట్టి నేను తిన తింటాను కానీ ఊరుకోనని కళ్ళు నీరు కారుస్తూ వెళ్ళిపోయిందట పాటి. కుంజుస్వామి, గౌండరు మొదలైన భక్తులకు జాలి కలిగి రెక్క సహాయము ధన సహాయము చేస్తూ కైంకర్యం నడపసాగారు. ఆ తర్వాతనే రంగస్వామి గౌండరు రమణనగరంలో ప్రస్తుతం కుంజుస్వామి ఉంటున్న స్థలంలో స్థలం కొని ధర్మశాలగా రెండిళ్లు కట్టించి కుంజుస్వామి ఉన్నంత వరకు వారు వారి తదనంతరం సాధు సంఘానికి వ్యయపరిచేటట్టుగా కొంత ఆస్తి ఏర్పరిచి వాటిని పార్టీని అక్కడికి తీసుకుని వచ్చారు. కడపటి కాలంలో సన్యాసిగా ఉన్న తలంపురాను తల్లి వద్దకు వచ్చి కైంకర్యంలో పాల్గొంటూ ఉన్నాడు. ఈ విధంగా దాదాపు నలభైదేండ్ల నుండి దినం తప్పక భగవానారాధన చేసిన ఇంకొకరు భక్తురాలు ఐహిక జీవితంలో అస్తమించింది. పాటికి భగవాన్ వద్ద చాలా స్వతంత్రం. నేను ఇక్కడికి వచ్చిన కొత్తల్లో అన్నం తానే తెచ్చి భగవాన్కు స్వయంగా వడ్డించేది. పట్టెడు కూర పట్టెడు అన్నం పెట్టేది. ఒకనాడు భగవాన్ అంతంత పెడితే ఎట్లాగా తినడం అని గదమాయించారు. పాటి స్వతంత్రంగా ఎంత స్వామి కొంచెమేనే అన్నది. మిగతావన్నీ ఉన్నవాయే, కడుపు పట్టవద్దు అన్నారు భగవాన్. అంతా తలపే కదా స్వామి అంటూ యథాప్రకారం పెట్టి వెళ్ళిపోయింది పాటి. భగవాన్ నవ్వుతూ సమీపస్తులు చూచారా, నా మాట నాకే ఒప్పు చెప్తోంది అన్నారు. రెండు మూడేండ్ల నుండి పాటికి కళ్ళు సరిగా కనిపించనందువల్ల వడ్డన మానేసి ఎవరితో ఎవరి చేతనో అన్నం పంపుతూ వచ్చింది. ఆ మధ్య భగవాన్ శరీరం చాలా శుష్కించిందని ఎవరో చెప్పారట. తాను వడ్డించడం మానినందువల్లనే భగవాన్ శరీరం శుష్కించిందని వారితో వీరితో అంటూ ఒకనాడు శ్రీవారిని చూచేందుకు వచ్చింది పాటి. వచ్చి భగవాన్ సమీపించి కంటికి చెయ్యి అడ్డం పెట్టుకుని చూచి ఎంత శుష్కించిందో శరీరం అంటూ విచారించింది. ఎవరు చెప్పారు పాటి, బాగానే ఉన్నాను, అదంతా వట్టిది అన్నారు భగవాన్. పాటి వచ్చి ఆడవాళ్ళ స్థలంలో ముందు వైపు కూర్చున్నది. భగవాన్ బయటికి వెళ్లే నిమిత్తం లేచారు. శ్రీవారు లేస్తే అంతా లేస్తారు కదా. పాటి తలుపు పట్టుకుని నుంచుంది. భగవాన్ ఆమెను సమీపించి నవ్వుతూ, పాటి చిక్కానా, ఎంత బాగున్నాను చూడు, అమ్మకు కన్ను తెలియలేదు అంటూ బయటికి వెళ్ళారు. ఇటీవల ఆమెకు బొత్తిగా కళ్ళు కనిపించడం లేదు. అలా ఉండి నాలుగు నెలల క్రితం భగవాన్ సన్నిధికి వెడతానంటే భక్తులొకరు పట్టుకుని తీసుకుని వచ్చారు. భగవాన్ సమీపంలో ఉన్న వారెవరో పాటి, భగవాన్ చూచేందుకు కళ్ళు కనిపించవు కదా, ఎందుకు వచ్చావు అంటే, నాకు భగవాన్ శరీరం కనిపించకున్నా భగవాన్ దృష్టిలో నా శరీరం పడుతుంది కదా అన్నది పాటి. భగవాన్ చేతి పుండుకు ఆపరేషన్ చేశారని విని ఆమె పడ్డ పరితాపం ఇంతని చెప్పలేము. హెచ్ఎమ్మ నిర్యాణం అయినప్పుడు ఇంకా మొదలయ్యారు పాటి ఉంది అని సెలవిచ్చారు భగవాన్. ఇప్పుడు ఆమె కూడా గతించింది. భగవాన్ తమ భారం తీరినట్లు పలకుండా ఊరుకున్నారు సుమా. ఆమె భాగవతియే కానీ నా మనసుకెంతో వ్యాకులత పడుతూ ఉంది. రెండు వందల యాభై ఎనిమిది తిరుచుళ్ళి యాత్ర పన్నెండు పదకొండు నలభై తొమ్మిది. గత రెండు రెండు గత నెల రెండు వారాలు మద్రాసులో మీ ఇంట్లోనే ఉండి మొన్ననే ఇక్కడికి వచ్చానా. ఈ వ్యవధిలో భగవాన్ శరీర స్థితి ఎంతో మారింది. అందువల్ల విశ్రాంతి ఇవ్వాలని వేదపారాయణ సమయంలో వినా భగవాన్ సన్నిధిలో సేవకులు తప్ప ఎవరినీ ఉండనీయడం లేదు. అందువల్ల భక్తులు ప్రశ్నలు, భగవాన్ ప్రత్యుత్తరాలు అపురూపంగా ఉన్నవి. ఏమీ తోచక పాత కాగితాలు తిరిగేస్తే అందులో లేఖా రచన ఆరంభించక పూర్వం రాసి ఉంచిన మా తిరుచుళ్ళి యాత్ర ఆ సందర్భంలో భగవాన్ సెలవిచ్చిన చలోక్తులు కంటపడ్డవి. ఈ విరామకాలంలో అవి కాపీ చేసి పంపుతున్నాను. భగవాన్ అవతరించిన తిరుచుళ్ళి సుందర మందిరం పంతొమ్మిది వందల నలభై నాలుగు జూన్ జూలై ప్రాంతంలో భక్తుల సహాయ సంపదలతో ఆశ్రమం వారి స్వాధీనమై సెప్టెంబర్లో శ్రీవారివి వారి తల్లిదండ్రులవి చిత్రపటమును ప్రతిష్ఠించిన విషయం వినే ఉన్నావు. ఈ ఇల్లు మరమ్మతు చేయించే నిమిత్తం సర్వాధికారి నిరంజనానంద స్వామి సహచరులతో పదిహేడు ఒకటి పంతొమ్మిది వందల నలభై ఐదవ తేదీన బయలుదేరబోతూ ప్రయాణానికి ఇప్పుడు సౌకర్యంగా ఉంటుంది, వస్తే రండని పిలవడం వల్ల భగవాన్ సోదరి అలివేలు అలివేలమ్మ అత్త మరికొందరు స్త్రీలు పురుషులు బయలుదేరారు. ప్రత్యక్ష దైవమైన భగవానుల సన్నిధి విడిచి క్షేత్ర దర్శనార్థం వెళ్ళడానికి మనస్సు ఒప్పుకున్న కారణాంతరాల వల్ల నేను బయలుదేరవలసి వచ్చింది. దాదాపు ఇరవై మంది భక్తులతో బయలుదేరడం వల్ల అది ఒక వినోదంగా ఉంది. మధురలో దిగి అరుప్పుకోట మీదుగా ముప్పది మైళ్ళు బస్సు మీద పోవాలి తిరుచుళ్ళకి. సర్వాధికారికి పనులుండడం వల్ల రెండు రోజులు మధురలో ఆగవలసి వచ్చింది. కృష్ణమూర్తి అయ్యర్ ఇంట్లో మా మకాం. ఆ రాత్రి సర్వాధికారితో సహా వచ్చి వారందరము కలిసి మీనాక్షి సుందరేశ్వరులను సేవించి బాలభగవానుడు భక్తిపరసుడై బాష్పపూరిత నేత్రాలతో చూస్తూ నిల్చడి అరవది ముగ్గురు నాయనారులను చూచి వచ్చాం. మరుదినం ఉదయాన కొందరు భక్తులు మాత్రమే కలిసి పెరుమాళ్ళ కోవెలకు వెళ్ళి మూడంతస్తుల్లో మువ్విధముల విరాజిల్లే వరదరాజును సేవించి భగవానుకు జ్ఞానోదయమైన పావన గృహం ఎక్కడా అని అందరిని విచారించసాగాము. సాంబశివరాయరనే భగవానుని బాల్యమిత్రులొకరు జతపడి మమ్మల్ని అందరినీ ఆనాటి సాయంత్రం చొక్కనాథ వీధిలో పశ్చిమ శ్రేణిలో ఉన్న పదకొండవ నెంబర్ గల ఇంటికి తీసుకుని వెళ్ళారు. అతి ప్రాచీనమైన ఆ ఇంట్లో ప్రవేశించి మెట్లు నానుకుని ఉన్న మేడగదికి వెళ్ళాం. శ్రీవారికి జ్ఞానోదయమైన గది అదే. ప్రయాణ దినం మధ్యాహ్నం పదకొండు గంటలకు ఉపాధ్యాయుడు విధించిన శిక్షకై బెయిన్ వ్యాకరణం నుండి చూచివ్రాత రాయడానికి కూర్చుని ధ్యాన నిమగ్నుడైన స్థలం అదిగో అదే అని అక్కడ వారన్నారు. నా హృదయంలో భక్తిభావం పొంగి కంఠం రుద్ధమై కన్నె కన్నీ కళ్ళు నీళ్లతో నిండినవి. ఆనందమో దుఃఖమో తెలియరాని ఒకానొక అవస్థకు లోనయ్యాను. తాను పుట్టు చోటదే అని ఎంచి తన మూల బ్రహ్మమందు పుట్టువాడే పుట్టినాడు, దినము పుట్టువాడు ఎల్లప్పుడూ నవీనుడా మునీంద్రుడు అని ఉన్నది నలభది అనుబంధంలో భగవాన్ రాసి ఉన్నారు కదా. లోక కళ్యాణార్థమై శ్రీరమణులు అట్టి పుట్టుక కలిగినందువల్ల ఆ స్థలం ఎంతో పునీతమైందని చెప్పవచ్చును. జ్ఞానోదయానంతరం ఆరు వారాల కంటే అధికంగా అక్కడ నిలవనీక తాపత్రయాగ్ని తప్త మానవులను రక్షించాలి రమ్మని అరుణాచలుడు ఆహ్వానించాడా అన్నట్లు రాతపని మాని ధ్యాన నిమగ్నుడై ఉన్న తను చూచి ఇలా చేయవానికి ఇవన్నీ ఎందుకు అన్న అన్నగారి మాట ఒక నెపం కింద వచ్చి కడుపు నిండా తిని పడక కుర్చీ మీద కూర్చొని పత్రం రాసి పక్కనే ఉన్న అలమారిలో భద్రపరిచి పరివ్రాజకుని వలె బయలుదేరినది ఈ ఇరుకు ఇంటి నుండే కదా. బుద్ధ భగవానుడు ఆరేళ్లు అడవిలో సంచరించి అహోరాత్రములు తపస్సు చేస్తే జ్ఞానోదయందట. ఆ స్థలమే బుద్ధగయగా యాత్రార్థులచే సేవింపబడుతూ ఉన్నది. శ్రీ రమణ భగవానుకో పట్టణం మధ్యన ఒక ఇరుకు సందులో ఉన్న సాధారణ గృహంలో బంధుజన సంకులమై ఉన్న ఒక చిన్న గదిలో ఏ ప్రయాస లేకనే మరణభీతి కలిగిన మరుక్షణంలోనే జ్ఞానోదయమైందట. ఎంత చిత్రం! అక్షరజ్ఞుడు అని అనిపించుకోకముందే బాలచేష్టలను వీడిన పసితనమందు తనకు తానే గురువుగా వెంకటరమణుడు ఆత్మానంద రమణునిగా మారిన కళ్యాణ గృహం, అనుభవశూన్యులై తర్కవాదములతో కలహించే పండితుల ప్రాభవం అణచడానికి నేనెవడా ననే బ్రహ్మాస్త్రమును ధరించిన అరుణగిరిని ఆరో ఆరోహించడానికి బయలుదేరిన పుణ్యస్థలం ఆ విధంగా అజ్ఞాతమై ఉన్నందుకు విచారం కలిగింది. కానీ భగవాన్ అనుగ్రహం వల్ల అచిరకాలంలోనే అదిన్ని తిరుచుళ్ళి సుందర మందిరం వలె యాత్రాస్థలం కాగలదన్న విశ్వాసం కలిగి భక్తితో ప్రణమిల్లి పక్కనున్న డాబా మీదుగా మెట్లు దిగేసరికి ఆ ఇంట్లో ఒక అవ్వ ఉంది. ఆమె పేరు సుబ్బమ్మ. వయసు డెబ్బై ఐదు. భగవానుని ప్రయాణమప్పుడు ఆ వీధిలోనే ఉన్నానని శ్రీవారి చిన్ననాటి కథలన్నీ కొన్ని చెప్పింది. ఆమె వద్ద సెలవు పుచ్చుకుని బస్సులో చేరాం. మరుదినం ఉదయమే బస్సులో బయలుదేరి అరుప్పుకోట దాటి తిరుచుళ్ళి సమీపించేసరికి ముందుగా భూమినాథేశ్వర ఆలయం గోపురం గోచరించింది. తర్వాత ప్రాకార సహిత దేవాలయం, అది దాటగానే సుందర మందిరం వచ్చి బస్సు నిలిచింది. అదంతా దిగి భగవదావతార గృహంలో ప్రవేశించి మాతాపితరుల మధ్య పద్మాసనస్థులై ఉన్న శ్రీ రమణుల చిత్రపటం చూచి హర్ష పులకాంకి పులకాంకిత గాత్రులమై నమస్కరించాం. వచ్చిన మేము మమ్ము చూడవచ్చిన వారంతా నలభైకి పైగా జనం ఆ ఇంట్లో భోజనాదులు చేసి సుఖంగా విశ్రమించడం చూచి ఊరు వారంతా సుందరయ్య కాలంలో ఈ ఇల్లు ఇలాగే ఉండేదని చెప్పి సంతసించారు. మూడు నాళ్ళు అక్కడుండి కౌండిన్య నదిలో స్నానం చేసి కాళేశ్వరం దర్శించి సహాయవల్లి సమేత భూమినాథుని సేవించి ప్రళయరుద్రుని ప్రదక్షించి భైరవికి ప్రణమిల్లి భగవానుని బాల్యక్రీడలకు ఉనికిపట్లుగా స్థలాలన్నీ చూచాం. తిరువణ్ణామల నుండి వచ్చిన వారిలో కొందరు యాత్రార్థులై రామేశ్వరం వెళ్ళారు. సర్వాధికారి సహ సహచరులతో కార్యార్థులై అక్కడే ఉండిపోయారు. నేను మాత్రం అక్కడ ఉండక ఎక్కడికి వెళ్ళక ఇరవై రెండవ తేదీ రాత్రికి మధుర వచ్చి మరుదినం బయలుదేరి భగవాన్ పాద సన్నిధిలో వాలాను. నా రాకకు ముందే కృష్ణమూర్తి అయ్యరు రాసిన ఉత్తరం వల్ల చొక్కనాథ వీధి ఇంటి విషయం ఇక్కడ తెలిసింది. భక్తులంతా నన్ను ప్రశ్నించి విని సంతసించారు. ఆ తర్వాత ఆ ఇల్లు వనపర్తి రాజా ధన సహాయం వల్ల ఆశ్రమం వారు కొన్నారు. నాకు ఆ పుణ్యస్థలాలు చూచి చూచినప్పటికంటే భగవాన్ సన్నిధిలో నివసించినప్పుడు కలిగిన ఆనందం వర్ణనాతీతం. అంతకంటే అధికం ఏమంటే అది చూచారా ఇది చూచారా అని భగవాన్ అక్కడ సమాచారాలు అడుగుతూ తమ చిన్ననాటి చర్యలు ఎన్నో చెప్పారు. చరిత్రలో లేనివి కొన్ని నోటు చేసుకున్నాను. అవి మరొక లేఖలో రాస్తాను. రెండు వందల యాభై తొమ్మిదవ లేఖ చిన్ననాటి చర్యలు పద్నాలుగు పదకొండు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. తిరుచుళ్ళి నుండి వచ్చిన నాటి ఉదయం కుశల ప్రశ్నలతో గడిచిపోయింది. మధ్యాహ్నం రెండింటికే భగవాన్ సన్నిధికి వెళ్ళాను. నమస్కరించి లేచానో లేదో, శూలతీర్థంలో స్నానం చేశారా అన్నారు భగవాన్. లేదు, ఆ నీరు ఇప్పుడంత బాగుండలేదు, దానికి కొంచెం దూరంగా ఉన్న కోనేటిలో స్నానం చేసామన్నాను. అవును, ఆ నీరు అంతగా బాగుండదు. మాఘమాసంలో మఖా నక్షత్రం నాడు అది పొంగి పైకి వస్తుంది. ఆనాడే స్వామికి అభిషేకోత్సవం, బ్రహ్మోత్సవానికి పదవ నాడు అన్నమాట. ఆనాడు అక్కడ మండపం మీదకు స్వామిని తీసుకొచ్చి త్రిశూల జలంతో అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం అయిన తర్వాత జనమంతా స్నానం చేస్తారు. నా చిన్నతనంలో పిల్లలు అందరం కలిసి నిత్యం ఎంత పొంగుతుందో చూద్దామని మెట్ల మీద రాళ్లతో గీసి గుర్తులు పెట్టేవాళ్ళం. చిత్రంగా పది రోజులకు ముందే ఆరంభించి రోజుకొక మెట్టుగా పొంగి పూర్ణిమ నాటికి పూర్తయ్యేది. మాకు అదొక వినోదంగా ఉండేది. ఈ మధ్య సరిగా పొంగడం లేదని కొందరు అన్నారు. మన వాళ్ళు పరీక్షిద్దామని గత ఏడు పెడితే సరిగ్గానే పొంగిందట. పోనీ పురాణంలో చెప్పిన వాక్యం వృధా కాకుండా పొంగిందిలే అని అనుకున్నాను అన్నారు భగవాన్. ఆనాటికి గంగా, యమున, సరస్వతి నదులు అక్కడికి వస్తావని అంటారు కదూ అన్నాను. అదే అదే అలాగని స్థల పురాణంలో చెప్పి ఉంది. స్వామికి అభిషేకోత్సవం కాగానే రోజుకొక మెట్టు దిగిపోయేది. కోవెలకు పక్కనున్న కళ్యాణ మండపంలో మేమెప్పుడు ఆడుకునేవాళ్ళం. కొన్నాళ్ళు అక్కడ మా బడి కూడా పెట్టారు. చూచారు కదా అదే అన్నారు భగవాన్. చూచాను. ముత్తు ఇరళప్ప మొదలి అనేవారు భగవాన్ బాల్యమిత్రులట. వారు అన్నీ చూపారు. మన ఇంటికి కుడి పక్కనున్న తెలుగువారిని చూచాను. భగవాన్ పటం పెట్టుకుని పూజ చేస్తున్నారు అన్నాను. ఓహో, వాళ్ళ చిన్నప్పుడు నేను చాలా భాగం వాళ్ళ ఇంట్లో ఉండేవాడిని. నాకంటే పెద్దవాళ్ళు. నా ఈడు వాళ్ళు గతించారు ఇప్పుడు. నాకంటే చిన్న అతను మాత్రం ఒకడున్నాడు. వాళ్ళతో మాట్లాడుతూ ఉండడం వల్ల కూడా తెలుగు నాకు అలవాటైందని సెలవిచ్చారు భగవాన్. తండ్రిని నాయన అనే అలవాటు కూడా వాళ్ళ వల్లనే వాళ్ళ మూలంగానే అయిందా అన్నాను. అది లక్ష్మయ్యరు మూలంగా అయింది. వారికి తెలుగు బాగా తెలుసు. నాయన అని పిలవడం నేర్పారు. మా తండ్రిని నేను నాయన అని పిలవడం సాగించిన తర్వాత ఊరి వారంతా నాయన అనే వారిని పిలిచే అనే వారిని పిలిచేవారు. ఆ లక్ష్మయ్యరుకు నేనంటే చాలా ముద్దు. అంతా వెంకట్రామన్ అని పిలుస్తుంటే వారు మాత్రం రమణ రమణి అని పిలిచేవారు. కడకు అదే ఖాయమైంది అన్నారు భగవాన్. గణపతి శాస్త్రి గారు భగవాన్కు రమణ మహర్షి అని పేరు పెట్టినప్పుడు ఈ విషయం తెలుసునా అన్నారు రాజగోపాలాచార్య. వారికేం తెలుసును, చాలా కాలం గడిచిన తర్వాత ప్రసంగవశంగా నేనే ఈ సంగతి వారితో అన్నానంతే అన్నారు భగవాన్. లక్ష్మయ్యరు మన ఇంటికి ఎడమ పక్కన ఉన్న ఇంట్లో ఉండేవారా అన్నాను నేను. కాదు కాదు, మన ఇంట్లోనే ఎడమ పక్క భాగంలో కొన్నాళ్ళు కాపురం ఉన్నారు. అప్పుడు అక్కడ ఉద్యోగం కావడం వల్ల వచ్చారు. చాలా కాలం తెలుగుదేశంలో ఉద్యోగం చేశారు. అందువల్ల తెలుగు బాగా వచ్చింది. మర్చిపోకుండా ఉండడానికి నాతో తెలుగే మాట్లాడేవారు. మన ఇంట్లో ఇప్పుడు పూజాదులు నడుపుతున్నారే కర్పూర భట్టు వారి కుటుంబమే అప్పుడు మన పక్క ఇంట్లో ఉండేది. ఇప్పుడు కర్పూర భట్టు తండ్రి ఉన్నారు. చూచారా అన్నారు భగవాన్. చూచాను, వృద్ధులైనారు అన్నాను. వారు నాకన్నా రెండు మూడేళ్లు చిన్నే. వాళ్ళ సవతి అన్నలు నాకంటే పెద్దవాళ్ళు, ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు. వారు వీడిని సదా ఏడిపిస్తూ ఉండేవారు. ఒకనాడు వీడు ఒక చెరుకుగడ చాకు పట్టుకుని కోసేందుకు చేతగాక అన్నలను అడిగితే వాళ్ళు వినిపించుకోక వెళ్ళిపోయారు. వీడు ఏడుస్తాడు, జాలి వేసింది. అవి తీసుకుని కోయబోయాను. నా వేలు కోసుకుని పోయి రక్తం వచ్చింది. అయినా పాపం పసివాడు ఏడుస్తున్నాడని ఎలాగో కోసిపెట్టిన తర్వాత వేలికి తడిగుడ్డ చుట్టి పలకుండా ఊరుకున్నాను. రక్తం ఆగలేదు. అన్నానికి వేళయిందని పిలిచారు. పోయి కూర్చుంటే కలుపుకునేందుకు చేయి వీలు కాలేదు. నాయనే అన్నం కలిపిపెట్టి తర్వాత కట్టు కట్టించి విషయం విచారించి తెలుసుకున్నారు. ఒక నెలకు కానీ ఆ గాయం మానలేదని సెలవిచ్చారు భగవాన్.
బాల్యం నుండి సహనశక్తి సహజమే అన్నమాట అన్నాను. అది సరి, దానికేమి అంటూ ఆ మాట మార్చి మళ్ళీ, వాళ్ళు పూజారులు కదా, కాళయారు కోవెల పూజ వాళ్ళ వంతు వచ్చినప్పుడు సాధారణంగా నివేదనకు ఇంటి వద్దనే అన్నం వండి పిల్లలకిచ్చి పంపేవారు. అప్పుడప్పుడు ఆ పిల్లలతో నేను వెళ్ళేవాడిని. కౌండిన్య నది పాపహరిలో స్నానం చేసి గుళ్ళో లింగం మీద చెంబుడు నీళ్లు పోసి ఈ అన్నం నివేదన చేసిన తర్వాత మేము తినేవాళ్ళం. పల్లె మఠంలోని పిల్లలంతా అక్కడకు చేరేవాళ్ళు. సాయంకాలం వరకు వాళ్ళతో ఆటలాడి దీపాల వేళకు ఇళ్లకు చేరుకునేవాళ్ళం అన్నారు భగవాన్. సుందరులు విడిది చేసింది అక్కడే కదా అన్నాను. అవునవును, అక్కడ నుండే జ్యోతివనానికి వెళ్ళారు అన్నారు భగవాన్. ఆ నది నిండుగా వచ్చినప్పుడు ఏం చేసేవారో? వేరే మార్గం ఉందా అన్నాను. లేదు, అదే దోవ. అయితే ఆ నది సాధారణంగా మన లోతు కంటే ఎక్కువ ఉండదు. ఎప్పుడైనా పొంగితే తెప్ప మీద దాటి వెళ్ళేవారు. ఆ రోజుల్లో పిల్లలను పంపక పెద్దవాళ్ళు వెళ్ళేవారు. ఆ పొంగు ఎక్కువ రోజులుండేది కాదు. మీరక్కడ స్నానం చేయలేదు అన్నారు భగవాన్. చేశాం, కానీ ఆ నీళ్లు తాగేందుకు వీలు కాకుండా అదొక రకం వాసన ఉన్నవెందుకు అన్నాను. నిజమే, తాగేందుకు బాగుండవు, ఏదో గంధక సంబంధం చేరినందువల్ల. నిజమే, తాగేందుకు బాగుండవు, ఏదో గంధక సంబంధం చేరినందువల్ల చర్మవ్యాధులకు మంచిదని స్నానం చేస్తారు అంతే. అక్కడ స్నానం చేసి సోమశీతుడనే రాజు కుష్ఠవ్యాధి నుండి ముక్తుడైనారని పురాణాలు చెప్పబడి ఉంది. నాకుసారి గజ్జి వస్తే అమ్మ నిత్యం ఆ నదిలో స్నానం చేయించేది. అది జీవవాహిని. మండు వేసంగిలోనైనా ఏ మూలనో ఒక పాయ పారుతూనే ఉంటుంది. కౌండిన్యుడు ఆ క్షేత్రంలో తపస్సు చేసినప్పుడు జలభావం అయితే శివుడిని ప్రార్థించారట. అప్పుడే ఆ నది ఉద్భవించి జీవవాహిని పాపహరి అనే పేరుతో ప్ర ప్రవహించిందట. కౌండిన్యుడు నిమిత్తం ఉద్భవించింది కనుక కౌండిన్య నది అని అన్న నామాంతరం కలిగింది అన్నారు భగవాన్. ఆ క్షేత్రానికి కౌండిన్య క్షేత్రం అంటారని రమణలీలలో రాశారే అన్నాను. అవును, కౌండిన్యుడు ఆ క్షేత్రంలో తపస్సు చేసినందువల్లనే వారి వంశంలో జ్ఞాన సంబంధులు పుట్టారని ఎవరో రాశారని ఉందారు అందులో అన్నారు భగవాన్. అయితే సంబంధులు కౌండిన్య గోత్రోద్భవులా అన్నాను. అవును, అందుకే మన వెంకటకృష్ణయ్య రమణలీల మీద తన పేరు కృష్ణ కౌండిన్యుడు అని రాసుకున్నాడు. కౌండిన్య క్షేత్రంలో భగవాన్ పుట్టారు. నది కౌండిన్య, ముఖ్య శిష్యుడు గణపతి ముని కౌండిన్యుడు. భగవాన్ రూపంలో జ్ఞాన సంబంధులని చాలామంది భగవాన్ పూర్వ పూర్వ రూపంలో జ్ఞాన సంబంధులని చాలామంది అభిప్రాయం. ఆ జ్ఞాన సంబంధులు కౌండిన్యులే. కౌండిన్యులంతా వాసిష్ఠులే. వశిష్ఠ శక్తి పరాశరులంతా అద్వైత గురు పరంపరలోని వారే కదా. ఆ ప్రవరయే స్వామికి జన్మశాఖ అని కదా రమణలీలలో రాశారు. చరిత్ర రాసిన నేను కౌండిన్యుడినే. మేమంతా ఒక శాఖలోని వారమే, అద్వైత గురు గురు పరంపరలోని వారమే అని తాత్పర్యం అని చిరునవ్వుతో సెలవిచ్చారు భగవాన్. ఓహో, అదా సిద్ధాంతం అన్నాను. అదే అదే గణపతి శాస్త్రి గారు వారి శిష్యులు గోత్రం ముందు రాసుకుంటారు కదూ, వీరు వారి శిష్యుల శిష్యులేనాయే, అది కూడా ఒక కారణమే అన్నారు భగవాన్. ఆ క్షేత్ర పురాణం విపులంగా రాయబడలేదు కాబోలును అన్నారొక భక్తులు. లేదు, అది స్కాంద పురాణాంతర్గతమట. సంస్కృతంలో వ్రాతప్రతి ఉందట. అరవంలో సంగ్రహంగా ఒక పురాణం ఉంది. జ్యోతివన మాహాత్మ్యంలోనూ అక్కడ అక్కడ అరవంలో ఆ క్షేత్రానికి సంబంధించినవి కొన్ని కథలున్నవి.
అవన్నీ చేర్చి వచన రూపకంగా ఎవరైనా రాస్తే బాగుండును అన్నారు భగవాన్. విశ్వనాథ బ్రహ్మచారి రాస్తారేమో అన్నాడు రాజగోపాల గోపాలయ్యర్. ఏమో ఆ పురాణాలన్నీ చూచి రాసేందుకు సమ్మతించవద్దు అన్నారు భగవాన్. చెప్పి చూద్దాం అన్నారు భక్తులు. ఊ అన్నారు అన్నారు ఊ కానీ అన్నారు భగవాన్. సాయంత్రం విశ్వనాథ బ్రహ్మచారి రాగానే భగవాన్ చిరునవ్వుతో, ఏమో వీరంతా త్రిశూలపుర మహాత్యం తిరుచుళి పురాణం వచన రూపకంగా నీవు రాస్తే బాగుండు అని అంటున్నారోయ్ అన్నారు. ఆ తర్వాతనే విశ్వనాథ బ్రహ్మచారి త్రిశూలపుర మహాత్యం భగవాన్ సహాయంతో తదితర పురాణాలన్నీ పరిశీలించి వచన రూపకంగా అరవంలోకి అనువదించారు. అది వెంటనే ప్రింట్ అయింది. తెలుగులో నాగ నాగనార్యులు పద్యకావ్యంగా రాసి ఉన్నారు. అది అముద్రితం. రెండు వందల అరవయో లేఖ సత్కార్యమునకు సహాయము. ఇరవై ఒకటి పదకొండు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. పంతొమ్మిది వందల నలభై ఐదు మార్చ్ ఏప్రిల్ ఆ ప్రాంతంలో తమిళ భక్త విజయంలో ఉన్న విఠోబా జ్ఞానేశ్వర సంవాదానికి తెలుగు అనువాదం రాశారు కదా. అప్పుడు ఒక చిత్రం జరిగింది. ఏమిటంటే పంతొమ్మిది వందల నలభై నాలుగులో మను సుబేదారు వచ్చి వెళ్ళిన తర్వాత ఆ సిద్ధి సాధక సంవాదం భగవాన్ ఒక భక్తుని చేత ఇంగ్లీష్లోకి తర్జుమా చేయించి మను సుబేదారుకు పంపించినప్పటి నుండి ఎవరైనా తెలుగులోకి అనువదిస్తే బాగుండును అనే అన్న ఉబలాటం నాకు కలిగింది. సుబ్బరామయ్య వెంకటకృష్ణయ్య ఇక్కడికి వస్తే భగవాన్ సన్నిధిలోనే వాళ్ళని అడిగితే, నీవు తమిళ్ బాగా మాట్లాడగలవు కదా, ఎవరి చేతనైనా తమిళ్ చదివించుకుని నీవే రాయడం సరిగాని ఇంగ్లీష్ నుండి రాస్తే బాగుంటుందా బాగుండదని ఆ పని నాకే అప్పగించి చక్కపోయారు పోయినారు. భగవాన్ అది గమనించి ఒకనాడు మురుగునారుతో పై విషయమంతా నా ఎదుటనే చెప్పారు. సాయంత్రం భగవాన్ ఇంటికి భగవాన్ బయటకు వెళ్ళిన సమయంలో మురుగునారు నన్ను చూచి, అమ్మా, భగవాన్ ఇప్పుడు చెప్పిన మాటలు ధోరణిలో చూస్తే భాషా విషయంలో నీకు చేయవలసిన పని ఎంతో ఉన్నట్లుంది. తమిళ్ నేర్చుకోరాదటమ్మా, ఇతర భాషలైతే నేర్చుకోమని చెప్పను కానీ భగవాన్ సహజంగా రాసేది మాట్లాడేది అరవంలోనే కదా అరవంలోనే కదా అరవంలో కదా, అందువల్ల అది నేర్చుకోవాలని అంటున్నాను అన్నారు. ఓహో, ఇది భగవదాదేశం కాబోలునని అరవం తెలుగు ఉన్న బాలబోధిని లైబ్రరీలో ఉంటే తీసుకుని చూచి చూచి నా అంతట నేను అక్షరాలు రాసి దిద్దుకుంటూ ఒక వారంలో చదవను రాయను నేర్చుకున్నాను. కుక్కపాఠం నక్కపాఠం చదవడానికి మనసొప్పక భక్త విజయం అయితే కథ సరళగా సరళిగా చదివేందుకు బాగుంటుందని తోచి లైబ్రరీ పని చూసే వారినదే ఇవ్వండి అని అడిగాను. అతను తెచ్చి సన్నిధిలో ఉండగా నాకు ఇస్తుంటే భగవాన్ చూచి, తమిళ్ చదవడం నేర్చుకున్నారా ఏమి అన్నాను. ఏదో కొద్దిగా నేర్చుకున్నానని విషయం వివరించాను. సరి సరి మంచిదైందంటూ ముందే భక్త విజయం తీసుకున్నారేమి అన్నారు భగవాన్. భక్తపరమైన కథలైతే చదివేందుకు ఉత్సాహంగా ఉంటుందని అన్నాను. అయితే విఠోబా జ్ఞానేశ్వరుల సంవాదం చూ చూస్తారా అన్నారు భగవాన్. అది కూడా చూద్దామని ఉంది అన్నాను. అయితే సరే, ఈ పుస్తకం ఇలా తెస్తే ఆ భాగం చూపుతాను అన్నారు భగవాన్. సరేనని ఇస్తే ఎంతవరకు మనకు ఆవశ్యకమో అంతవరకు ఎర్రసిరాతో గుర్తులు పెట్టి ఆ భాగం నాకు చూపించిస్తూ, ఆ భాగం తెలుగులో రాస్తారా ఏమి అన్నారు భగవాన్. ఊరికే చూద్దామని తీసుకున్నానే కానీ రాయడానికి అర్థం కావద్దా అన్నాను.
సరే, మీ ఇష్టం, కానీ ఎవరైనా సహాయం అడిగి తెలుసుకుని రాస్తే రాయవచ్చని అన్నారు భగవాన్. ఆ తర్వాత భగవాన్ ఈ విధంగా సెలవిచ్చారు. సహాయం చేయగలవా అని విశ్వనాథ బ్రహ్మచారిని అడిగితే సరే సరేనంటూ కొంచెం సాచివేత చేశాడు. అట్లాగే కొన్ని రోజులు గడిచినవి. కడకు ఒకనాడు అకస్మాత్తుగా సాయంత్రం వేళ వచ్చి, ఏమమ్మా భగవాన్కు చెప్పకుండా రాసి ఉంచుదామా, చెప్తే తెమ్మంటారు, దిద్దుతారు, భగవాను శ్రమ పెట్టమని పెట్టే పెట్టామని వాళ్ళంతా అంటారు, ఏమంటావు అన్నాడు. ఏదో విధంగా పని కావడం ప్రధానం కదా, తర్వాత భగవత్ సంకల్పం ఎలా ఉంటే అలా అవుతుంది, రాద్దాం అన్నాను. సరేనని ఆరంభించి ఈ కొంచెం రాసి ఆపుదాం, ఈ కొంచెం ఈ కొంచెం అంటూ రాత్రి పదింటి వరకు కూర్చుని అంతా ముగించి లేచాం. ఈ లోపల ఏం జరిగిందనుకున్నావు? అది శుక్లపక్షం కావడం వల్ల ఐరోపియన్ స్త్రీ పురుషులు కొందరు వెన్నెల్లో గిరిప్రదక్షిణానికి వెళ్ళాలని బయలుదేరి ఎనిమిది గంటలకల్లా భగవాన్ వద్దకు వచ్చి దోవ తెలిసిన వారెవరైనా తోడు పంపండి అని వేడుకున్నారట. భగవాన్ సమీపస్తును చూచి ఇంగ్లీషు తెలుసును కనుక విశ్వనాథాన్ని పంపితే బాగుంటుంది, పిలవండోయ్ అన్నారట. ఒకరి వెంట ఒకరుగా వెళ్ళి పల్లాకొత్తులో వారుండే కుటీరంలోనూ చుట్టుపక్కల చూచి వచ్చి లేడన్నారట. ఎక్కడికి వెళ్ళాడు అని భగవాన్ అంటే ఎవరికీ తెలియదనే జవాబు. ఆ తర్వాత రమణపురంలో సాధారణంగా ఆయన వెళ్ళే అన్ని ఇళ్లకు మనుషులను పంపి ఎక్కడా లేరని అనిపించి వారికి వేరెవరినో తోడిచ్చి పంపారట భగవాన్. రాత్రి పది దాటిన తర్వాత విశ్వనాథులు తన బస్సుకు వెళితే పక్క కుటీరంలో వారు పై సమాచారం అంతా చెప్పారట. విశ్వనాథులిక చెప్పక తప్పదు కాబోలు అనుకుంటూ బ్రహ్మీ ముహూర్తంలోనే లేచి భగవాన్ సన్నిధికి వెళ్తే చూస్తూనే, ఏమో రాత్రి ఎక్కడికి వెళ్ళావు, టౌన్కా అన్నారట భగవాన్. లేదు అన్నారట వారు. మరి ఎక్కడికి వెళ్ళావు, వీరంతా రాత్రి రమణపురం అంతా వెతికారే అన్నారట భగవాన్. నాగమ్మ ఇంటికి వెళ్ళానన్నారట వారు. ఓహో అలాగా, నీవు అంతగా అక్కడికి పోయేవాడుకు లేదని వీరికి అక్కడ వీరు అక్కడ చూడలేదు. అయినా అంతసేపు అక్కడే అక్కడే ఉన్నావా, ఏమైనా చదువుతున్నారా ఏమి అన్నారట అలా భగవాన్. ఇంకేం చేస్తాడు, యథార్థం చెప్పక తప్పలేదు. అంతా రాసావని భగవాన్ విని నవ్వుతూ, అదే సమాచారం, పోనీ మంచి పనైంది. అది ఎన్నాళ్ళ నుంచో ఆ సంవాదం తెలుగులో కావాలని ఎందరినో అడిగింది. దీనికేమో సత్కార్యమే కదా, నాతో చెప్పుకుంటే మానే, పక్క గదిలోనైనా చెప్పి పోకూడదు, ఎక్కడికి వెళ్ళావో ఏమోనని ఎంతమంది వెతికారో చూడు అన్నారట భగవాన్. ఉదయం ఏడున్నరకు యథాప్రకారం నేను వెళ్ళాను. చూస్తూనే తమలో తాము నవ్వుకుంటున్నారు భగవాన్. ఎందుకో నాకు అర్థం కాలేదు. నమస్కరించి లేవగానే, ఏమి విఠోబా జ్ఞానేశ్వర సంవాదం రాత్రి రాశారటగా అన్నారు భగవాన్. నేనేమి చెప్పక నివ్వెరపడి నిల్చున్నాను. అడుగో విశ్వనాథం చీకటితోనే చెప్పాడు అన్నారు భగవాన్. అలాగా అని వారి వైపు చూస్తే నవ్వి ఊరుకున్నారు వారు. అంతా రాయటం అయిందా ఏది అన్నారు భగవాన్. అయింది కానీ చిత్తుగా ఉన్నది, సాఫీ రాసి తెస్తానన్నాను. సరే దానికేం అలాగే చేయండి అన్నారు భగవాన్. భగవాన్ బయటకు వెళ్ళిన సమయంలో విశ్వనాథ బ్రహ్మచారి రాత్రి జరిగిన సమాచారం అంతా చెప్పి గుట్టుగా రాద్దామంటే బట్ట బయలైందమ్మా, భగవానుని ఏమార్చడానికి ఎవరు వశం, శ్రీవారే తెమ్మంటున్నారు కనుక భయపడక భయపడవలసిన పని లేదు, సాఫీ రాసి తెమ్మని తగిన సహాయం చేశారు. సాఫీ రాసి తెచ్చేంత వరకు అయిందా అయిందా అంటూ అడుగుతూ తెచ్చిచ్చిన తర్వాత తప్పులు దిద్దించారు భగవాన్. ఆ తర్వాత లేఖల ప్రమద ప్రథమ భాగం ముద్రణలో అనుబంధంగా అచ్చయితే మంచిదని భగవాన్ సెలవీయడం, నీవు అందుకు అంగీకరించడం మొదలైనవన్నీ నీకు తెలిసిన విషయాలే. భగవాన్ సత్కార్యాలకు ఇదే విధంగా సహాయం చేస్తూ ఉంటారు సుమా.